అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మీ లైఫ్లో తొందరలో ఎవరు ఎంటర్ అవ్వబోతున్నారు అండ్ ఎందుకు అన్నది చెక్ చేద్దాము. సో కొంతమందికి ఒక పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే మోర్ దాన్ వన్ పర్సన్ అయినా సరే మీ లైఫ్లో ఎంటర్ అవుతూ ఉండొచ్చు. అండ్ ఎందుకు ఎంటర్ అవుతున్నారు అనేది కూడా చెక్ చేద్దాము. సో కొంతమందికి ఏంటి అని అంటే పాస్ట్ పర్సన్ ఎవరైతే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారో వాళ్ళు రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంది, పాస్ట్ పీపుల్ రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అండ్ కొంతమందికి కొత్త పర్సన్ అండ్ కొత్త పీపుల్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. సో చూద్దాం మనకు రీడింగ్లో ఏమొస్తుంది, ఎవరు ఈ పర్సన్ అండ్ ఎందుకు వస్తున్నారు అన్నది క్లియర్లీ చెక్ చేద్దాము. సో నేను ఇక్కడ క్యారెక్టరిస్టిక్స్ ఏదైనా చూపిస్తుంది అంటే క్యారెక్టరిస్టిక్స్కి సంబంధించి నేను ఆ డీటెయిల్స్ ఇస్తాను. అండ్ జోడియాక్ సైన్ అంటే రాసులు ఏదైనా చూపిస్తుంటే కూడా అవి కూడా మెన్షన్ చేస్తాను. Okay, so let's get started. And reading start చేసే ముందు పర్సనల్ రీడింగ్స్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్. అదేంటి అని అంటే నేను personal readings next two days మాత్రమే, టూ టు త్రీ డేస్ మాత్రమే తీసుకోగలుగుతాను. అండ్ అది కూడా only four or five five slots మాత్రమే. ఎందుకంటే మనకు ఫెస్టివల్ సీజన్ కాబట్టి నేనైతే డెఫినెట్లీ బిజీగా ఉంటాను, ఆల్రెడీ బిజీగా ఉన్నాను. సో ఆ తర్వాత నెక్స్ట్ వన్ వీక్ వరకు నేను తీసుకునేది లేదు. మళ్ళీ నేను అప్డేట్ చేస్తాను ఒకవేళ నేను రీడింగ్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే. సో ఎవరికైనా ఇప్పుడు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది అని అంటే, మీకు స్లాట్ ఇప్పుడు కావాలి అని అంటే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మరి స్టార్ట్ చేసేద్దాము. ఎవరు ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు అండ్ ఎందుకు రాబోతున్నారు అన్నది చెక్ చేద్దాము. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now, and who is entering into my collective's life right now, and why are they entering into my collective's life? Who is entering into my collective's life right now and why, why they are entering, and who is this person? Show me the characteristics, the details of this person who is entering into my collective's life and what is their purpose. Okay, so చూద్దాం మరి. అండ్ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఏ రీజన్తో అయినా వస్తుండొచ్చు. కొంతమందికి పార్ట్నర్, ఫ్రెండ్ రూపంలో అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్లో లైక్ దూరంగా ఉన్న వాళ్ళు తిరిగి రావడము, ఇలా ఎవరైనా అయి ఉండొచ్చు అనమాట. సో చూద్దాం మరి ఎవరు ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి. ఇది జస్ట్ ఉట్టి రొమాంటిక్ పార్ట్నర్కి పార్ట్నరే కాదు, ఎవరన్నా అయి ఉండొచ్చు అనమాట ఈ పర్సన్. సో చూద్దాము who is entering into my collective's life right now. The Hermit, Two of Pentacles, Seven of Swords. కొంచెము పాస్ట్ ఎనర్జీ చూపిస్తుంది. ఆల్రెడీ మీ లైఫ్లో ఉండి వెళ్ళిన పర్సన్ అన్నట్లు చూపిస్తుంది ఇక్కడ. చూద్దాం. Too soon, justice. చాలా వరకు పాస్ట్ ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది రీడింగ్లో. One more, Four of Pentacles, one more universe, Ace of Wands. Bottom of the deck వచ్చేసి మనకు ఫోర్ ఆఫ్ వాన్స్ ఉంది. ఓకే, సో ఇది ఇంకొక విషయం, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఏంటి అని అంటే రీడింగ్స్ వచ్చేసి ఏ రీడింగ్స్ అయినా సరే మీకు ఇన్స్పిరేషన్గా ఉండడానికి, మోటివేట్ చేయడానికి అండ్ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కోసము. మీకు ఏ రీడింగ్ అయినా సరే, నా ఛానల్లో అయినా సరే, ఇంకొక వేరే ఛానల్లో అయినా సరే, అది మీకు యాంగ్జైటీని కాజ్ చేస్తుంది, అన్నెసరీ బాధ పెడుతుందంటే మీరు ఆ రీడింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అది అక్కడితో ఎండ్ చేసేయచ్చు మీరు. ఓకే, సో జస్ట్ చెప్తున్నాను, ఎందుకంటే అన్నెసరీ స్ట్రెస్ ఇవ్వడం నాకైతే అస్సలు ఇష్టం లేదు, అందుకని అనమాట. సో హెల్ప్ఫుల్గా ఉండడం కోసమే మెయిన్ నేనైతే రీడింగ్స్ చేసేది. సో ఎనీవే స్టార్ట్ చేసేద్దాము. సో ఎవరు ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అవుతుంది అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సైన్స్, జోడియాక్ సైన్స్ రాసులు వచ్చేసి ఏం చూపిస్తుంది అంటే కన్యా రాశి, వర్గో చూపిస్తుంది, అండ్ లీబ్రా మనకి తులారాశి చూపిస్తుంది, టారస్ వృషభ రాశి చూపిస్తుంది, ఏరీస్ మేషరాశి అండ్ ఆక్వేరియస్ కుంభరాశి ఎనర్జీస్ ఈ రీడింగ్లో క్లియర్లీ చూపిస్తుంది అనమాట. ఇంకా చూద్దాము ఇంకా ఏమైనా సైన్స్ వస్తుందేమో. సో ఈ సైన్స్ ఉన్న పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ ఈ పర్సన్ ఉంటే కనుక మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది అనమాట. సో ఎవరు ఈ పర్సన్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ రైట్ now చాలామందికి clearly some sort of maximum already మీ పాస్ట్లో ఉండి వెళ్ళిపోయి తిరిగి వచ్చే పర్సన్ అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. కొంతమందికి ఇక్కడ జస్టిస్ ఇంకా ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చేసి ఏంటి అంటే కొంతమందికి స్పౌస్ అంటే మీ పార్ట్నర్ మీకు లైక్ మ్యారేజ్ అయ్యి సమ్ సార్ట్ ఆఫ్ గొడవల వల్ల దూరం అయిపోవడము ఇలాంటిది ఏదైనా ఉంటేనో ఆ పర్సన్ రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. ఎందుకు అని రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అండ్ కొంతమందికి సపరేషన్ లీగల్ మ్యాటర్స్ వల్ల ఏదో దూరంగా ఉండడము, సంథింగ్ ఏదో like you know some legal matters అంటే ఏదైనా ఉంటుంది రైట్, అప్పుడే మాట్లాడుకోకూడదు అని చెప్పేసి సమ్ కండిషన్స్ ఇలాంటిది. సో దానివల్ల దూరమైన పర్సన్ మీ లైఫ్లో మన్ మళ్ళీ ఎంటర్ అవ్వడము, ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్ అనేది అక్కడ వాళ్ళ లైఫ్లో ఎండ్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో ఎంటర్ అయ్యేది చూపిస్తూ ఉందన్నమాట. ఓకే, సో ఎవరు ఈ పర్సన్ అని అంటే కొంతమందికి ఈ పర్సన్ డెఫినెట్లీ మీకు సెవెన్ ఆఫ్ వా సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో చాలా క్లియర్లీ అబద్ధాలు చెప్పడము, లైక్ you know డిసానెస్ట్గా ఉండడము, ఎప్పుడు ఏదైనా క్వశ్చన్ మీరు అడిగినప్పుడు దేనికైనా రిలేటెడ్ డిసానెస్ట్గా ఉండడము, క్లియర్గా చెప్పకుండా ఉండడము, మీరు ఇప్పుడు నిలదీసి అడిగినా సరే ఆన్సర్ ఇవ్వకుండా అక్కడి నుంచి మెల్లిగా జారుకునే టైప్ ఆఫ్ అనమాట. అంటే డిసెప్టివ్ ఎనర్జీ ఉన్న పర్సన్, లైక్ you know అలాంటి క్యారెక్టరిస్టిక్ ఉన్న పర్సన్ మీ లైఫ్లో తిరిగి రావడం అంటే మీరు దానివల్లనే మీకు గొడవలు కాజ్ చేయడము, లైక్ you know మీ లైఫ్లో మీ మీ సిచ్యు మీ లైఫ్ సిచ్యువేషన్లో ఏదైనా జరిగిండొచ్చు. సో ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో మళ్ళీ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఒకప్పుడు ఈ పర్సన్ ఇలా ఉండే, ఇప్పుడు ఇప్పుడు ఏంటి అని అంటే ఇక్కడ the hermit ఇంకా టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఇప్పుడు ఈ పర్సన్ చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే వీళ్ళు మీకు చేసిన దానికి కొంతమందికి వీళ్ళు భయపడి ఆన్సర్ ఇస్తే ఏమవుతా ఏమవుతుందో, మీరు వాళ్ళని ఎలా చూస్తారు అన్న భయంతో మీకు ఎప్పుడు క్లియర్ ఆన్సర్ ఇవ్వక ఇవ్వకుండా ఉండడము, సైలెంట్గా ఉండడము, లైక్ you know escape అవుతూ ఉండడము, కాన్వర్జేషన్లో మీరు ఏదైనా క్వశ్చన్ అడిగినా ఆన్సర్ ఇవ్వకుండా ఎస్కేప్ అవుతూ ఉండడం అనమాట. సో ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, జగులు చేస్తున్నారు. ఏంటి అని అంటే డెసిషన్ తీసుకొని లైక్ ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు క్లియర్గా చెప్పింటే బాగుంటుంది, బాగుండిండొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి థింక్ చేయడము, సమ్ సార్ట్ ఆఫ్ అవేకనింగ్ ఈ పర్సన్ లైఫ్లో ఇప్పుడు నడుస్తూ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ దూరం అవ్వడానికి are like you know reason ఏంటి అని అంటే ఫస్ట్ మనం పాస్ట్ గురించి చెప్పేద్దాము, కన్ఫ్యూజ్ అవుతాం లేకపోతే తర్వాత న్యూ ఎనర్జీ వస్తుంటే అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చాలా స్ట్రాంగ్గా పాస్ట్ రిటర్న్ అని చెప్పేసి చెప్పొచ్చు, పాస్ట్ పర్సన్ ఎనర్జీ చూపిస్తుంది. సో ఫస్ట్ అది కంప్లీట్ చేస్తాను. సో ఈ పర్సన్ కొంతమందికి ఏంటి అని అంటే డెఫినెట్లీ చాలా అథారిటేటివ్గా అన్నీ ఆ పర్సన్కే తెలుసు అని చెప్పేసి అన్నెసరీగా సజెషన్స్ ఇవ్వడము, ఏదైనా మంచి చెప్పాలని మీరు ట్రై చేసినా సరే చెప్పకుండా లైక్ you know మీకు ఛాన్స్ ఇవ్వకుండా ఉండడము, లైక్ వాళ్ళే డామినేటింగ్గా మెయింటైన్ చేస్తుండడము, ఇదంతా కూడా నడిచిండొచ్చు అనమాట. ఎస్, ఈ పర్సన్ వైజ్గా చూపిస్తుంది, వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళ అప్రోచ్ అయ్యే విధానం మాత్రం కరెక్ట్ అయితే ఉండింది కాదు. అంటే ఎలా అంటే చాలా డామినేటింగ్గా, ఇక నాకు తెలిసినప్పుడు నేను ఎందుకు వేరే వాళ్ళ మాట వినాలి అన్న దగ్గర వరకు కూడా వచ్చి వచ్చిండొచ్చు అనమాట. సో అలాంటి పర్సన్ మీ లైఫ్లో తిరిగి వచ్చే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. అండ్ కొంతమందికి అదొకటే కాదు, ఈ పర్సన్ టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో వీళ్ళు వీళ్ళ లైఫ్ని జగులు చేస్తున్న సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. అంటే ఏంటి అని అంటే లైక్ వీళ్ళ డెసిషన్ తీసుకోవాలి మీ మీకు సంబంధించి, కానీ వీళ్ళకి పర్సనల్ లైఫ్ అని చెప్పేసి, ప్రొఫెషనల్ లైఫ్ అని చెప్పేసి, అండ్ ఇంకోటి డెసిషన్ తీసుకోవాలన్న కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉండి ఏం చేయాలో అర్థం కాక సిచ్యువే మిమ్మల్ని అలా లైక్ you know pause పెట్టడము, లేకపోతే డిసపియర్ అయిపోవడము, ఇలాంటిది కూడా జరిగిండొచ్చు అనమాట. సో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో తిరిగి వచ్చే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే కొంతమందికి two of pentacles energy, justice ఇంకా ఫోర్ ఆఫ్ వాన్స్తో ఏంటంటే ఈ పర్సన్ అలా జగులు అవుతూ ఉండడానికి సిచ్యువేషన్ ఏంటి అంటే ఒకటి సమ్ సార్ట్ ఆఫ్ లీగల్ సిచ్యువేషన్లో వీళ్ళు ఉండడము, వీళ్ళకి బ్యాలెన్స్ ఎలా చేయాలో తెలియక హోల్డ్ బ్యాక్ చేస్తూ ఉండడము, ఏదైనా చెప్పాలి అనేది చెప్పకుండా కవర్ చేసుకొని ఉండడము, గార్డెడ్ అప్ ఎనర్జీ మెయింటైన్ చేయడము అన్నది కూడా ఉండిండొచ్చు ఈ పర్సన్ది. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే, నేను అన్ని ఎనర్జీస్ ఇస్తున్నాను. ఓకే, కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ ఒకవేళ మీ పార్ట్నర్ కాదు అని అంటే వేరే కనెక్షన్లో ఉండడము, సమ్ సార్ట్ ఆఫ్ వేరే సపరేషన్లోనో లేకపోతే వేరే లీగల్ సిచ్యువేషన్స్లోనే ఉండడం వల్ల వీళ్ళు మీ మీకు సంబంధించి మీ కనెక్షన్కి సంబంధించి డెసిషన్ క్లియర్లీ తీసుకోలేదు, ఎప్పుడు జగ్లింగ్ సిచ్యువేషన్లోనే ఉన్నారు, ఎప్పుడు గార్డెడ్ అప్ సమ్ రెస్ట్రిక్టివ్ మోడ్లో ఉన్న పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి ఈ పర్సన్ మీకు ఎలా తెలిసిండొచ్చు అని అంటే లీగల్ మ్యాటర్స్కి సంబంధించి అని అంటే ఇంకా మనము court or police department, government జాబ్స్కి సంబంధించి ఇదంతా ఉంటుంది చూడండి. Jobs specially not private sector. Okay, I T O అలాంటిదైతే చూపించట్లేదు. మోస్ట్లీ ఈ ఈ కనెక్షన్ వచ్చేసి స్పెషల్లీ ఈ పర్సన్ మీకు ఇలాంటి నేను ఇందాక చెప్పాను కదా లీగల్ మ్యాటర్స్కి సంబంధించి మీ ఇద్దరు వర్క్ చేయడం లాంటిదో లేకపోతే ఆ విధంగా తెలిసి ఉండడమో, లైక్ ఏ విధంగా ఈ ఈ సిచ్యువేషన్లో మీకు పరిచయము అయిన ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, so mostly work related work related అన్నది ఈ రీడింగ్లో వస్తుందన్నమాట. సో ఈ పర్సన్ మీకు మీ లైఫ్లో మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు ఇక్కడ క్లియర్లీ ఉంది. కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఒకటి మీరు వాళ్ళకి వర్క్లో హెల్ప్ చేసి ఉండొచ్చు, లేకపోతే ఈ పర్సన్ మీకు లైఫ్లో హెల్ప్ వర్క్ తెప్పించ రావడానికో లైక్ వర్క్ రిలేటెడ్ ఏదో హెల్ప్ చేసి ఉండొచ్చు అనేది కూడా చూపిస్తుంది అనమాట. సో అలానే మీ ఇద్దరి మధ్య పరిచయం అనేది అయ్యి వీళ్ళు స్టార్టింగ్లో డిసెప్టివ్ ఉండి మెల్లిమెల్లిగా వాళ్ళ వాళ్ళ గురించి తెలుసుకొని దూరం అవ్వడం, లైక్ మీ ఇద్దరి మధ్యలో డిస్టెన్స్ అనేది ఏర్ ఏర్పడింది అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇక్కడ మనకు బేసిక్లీ ఇక్కడ ఏంటి అని అంటే ఈ రీడింగ్లో మోస్ట్లీ పాస్ట్ ఎనర్జీ చాలా రిఫ్లెక్ట్ అయింది. సో పాస్ట్ సిచ్యువేషన్ ఉన్న పర్సన్ ఈ ఈ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యేది ఉందన్నమాట. నేను సైన్స్ చెప్పిందంట. ఓకే, సో అండ్ వీళ్ళు చూడడానికి అంతగా ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ అయితే చూపించట్లేదు. ఓకే, కానీ ఫీమేల్ ఎక్కువ చూపిస్తుంది, feminine energy. So feminine energy ఎక్కువ ఉండొచ్చు ఈ పర్సన్లో కొంతమందికి, అంటే ఫెమినైన్ ఎనర్జీ అయి ఉండొచ్చు, కొంతమందికి ఫీమేల్ కూడా అయి ఉండొచ్చు. ఓకే, సో ఆ ఎనర్జీ కూడా వస్తుంది లైక్ తిరిగి రావడం అన్నది. ఇంకా ఒకవేళ న్యూ ఎనర్జీ అయితే ఈ పర్సన్ మోస్ట్లీ ఇక్కడైతే ఎయిటీ పర్సెంట్ పాస్ట్ ఎనర్జీనే రిటర్న్ అనేది చూపిస్తుంది ఈ రీడింగ్ ప్రకారంగా. కొత్త ఎనర్జీ అని అంటే మాత్రము ఏంటి ఎలా ఉండొచ్చు అని అంటే మీరు సడన్లో ఈ పర్సన్కి ఈ పర్సన్ని మీరు వర్క్ రిలేటెడ్ కలిసే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ మీలో ఎవరైనా సరే న్యూ జాబ్ ఆపర్చునిటీస్ గురించి బయటికి వెళ్ళడము, లైక్ ట్రై చేస్తున్నారు ఇంటర్వ్యూస్ అది అని అంటే మీకు ఈ పర్సన్ ఆ కొత్త జాబ్లో లేకపోతే ఆ కొత్త జాబ్కి సంబంధించి సిచ్యువేషన్లో కలిసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో అక్కడ మీరు కల్ కలిసే ఛాన్సెస్ ఉందన్నమాట. అండ్ అదొకటే కాదు, డెఫినెట్లీ ఇంకోటి ఏంటి అని అంటే ఈ మీరు మీ లైఫ్లో ఏదో జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీరు జాబ్ తెచ్చుకో లైక్ జాబ్ జాబ్ గురించి చూడాలా, లేకపోతే పర్సనల్ లైఫా, లేకపోతే ఏంటి డెసిషన్ లేని క్లియర్ క్లారిటీ లేని సిచ్యువేషన్లో అసలు ఏం చేయాలని అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఒంటరిగా లైక్ బాధపడుతూ ఉన్నారు, ఆ లోన్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఆన్సర్స్ కోసం వెతుకుతూ ఉన్నారు. ఓకే, అండ్ స్పెషల్ ఇక్కడ ఏంటి అని అంటే అలా ఆన్సర్స్ కోసం వెతకడమే కాదు, మీ లైఫ్లో ఎవరైతే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకోవడము, లైక్ మీ నుంచి రన్ అవే ఎనర్జీస్, మీతో డిసానెస్ట్గా ఉండడము, ఈ పర్సన్ లైక్ ఎందుకు ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి మనం క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాం, రైట్? ఆ మూమెంట్లో మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు, మీరు మీ లైఫ్ గురించి బాగా డీప్గా ఆలోచిస్తున్నప్పుడు ఎందుకు ఇదంతా జరుగుతుంది అని అనుకున్న టైంలో ఈ కొత్త పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో సైన్స్ నేను ఆల్రెడీ చెప్పింది ఇక్కడ. అండ్ జస్టిస్, సో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్న పర్సన్ జస్టిస్ అనేది తీసుకుని రావడం ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది మీకు. ఎవరైతే వస్తారో మీ కర్మకు ఫలితం అన్నట్లు అనమాట. సో కొంతమందికి లెసన్స్ నేర్పించే ఛాన్సెస్ కూడా ఉంది. మీరు ఇక్కడ the hermit energy ఉంది కాబట్టి సోల్ సర్చింగ్ అని చెప్పొచ్చు, ఏంటి లైఫ్ అని చెప్పేసి క్వశ్చన్స్, ఎందుకంతా ఇలా జరుగుతుందని చెప్పేసి క్వశ్చన్స్, రైట్? అలాంటి దానికి సంబంధించి ఆన్సర్ మీరు వెతకడము, ఆన్సర్ తెలుసుకునే దానికి మీకు చూపించడానికి వస్తున్న పర్సన్ కూడా అయి ఉండొచ్చు అనమాట. Okay, so some sort of karma related like release చేయడానికో, లేకపోతే ఈ పర్సన్తో మీకు సోల్ కాంట్రాక్ట్ ఉండడము, వాళ్ళు మీకు ఏదో నేర్పించాలి అని చెప్పేసి వస్తూ కూడా ఉండొచ్చు. బట్ మనం కొంచెం క్లారిటీ చూద్దాము. ఇలాంటి రీడింగ్స్ కొంచెం టఫ్ అవుతుంది యాక్చువల్లీ, ఎందుకంటే కలెక్టివ్కి కదా చాలామందికి మనము ఎనర్జీ అనేది చెక్ చేయాల్సి వస్తుంది అనమాట. ఓకే, చూద్దాము ఎవరు ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతుంది అండ్ ఎందుకు అని చెప్పేసి. Who is this person entering into my collective's life and why universe, and why, who is this person entering into one? And ఇది ఒకటే కాదు, నేను అన్నాను రైట్, ఒక కొత్త కొత్త పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటే మీరు గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నప్పుడు మీరు ఇంకెవరిని లైఫ్లో అలో చేయకూడదు. ఆల్రెడీ మీరు like you know either hurt అయిపోయి ఇంకా చాలు అని చెప్పేసి అందరి నుంచి దూరం అయిపోయి అలోన్గా సాలిట్యూడ్లో ఉన్నప్పుడు ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో బేసిక్లీ ఇక్కడ ఈ పర్సన్ వచ్చేసి జస్టిస్ అనేది వస్తుంది. ఇంకా మనకి the hermit అని అంటే some sort of spiritual lessons, spiritual ascension కోసము మీకు హెల్ప్ చేయడానికి వచ్చే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ ఉంది. సో చూద్దాం, who is this person entering into my collective's life and why universe. Three of Pentacles, Eight of Cups, Queen of Pentacles, bottom of the deck వచ్చేసి the Wheel of Fortune. Wheel of Fortune recently మనకి రీడింగ్స్లో చాలా వచ్చింది యాక్చువల్లీ. అంటే సమ్ సార్ట్ ఆఫ్ డెస్టినీ అనేది టర్న్ అవ్వడం, టైం అనేది లైక్ చేంజ్ అవుతుంది అని అంటాం కదా, అలాంటిదన్నమాట. సో అందుకనే ఎనర్జీస్ ఎప్పుడైనా సరే ఇమీడియట్లీ ఒకటే రోజులో మీరు చేంజ్ చూడరు, స్లోలీ స్లోలీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, సో ఇది ఇప్పుడు స్టార్ట్ అవుతుండొచ్చు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఎందుకంటే రిటర్న్ ఆఫ్ సంథింగ్ ఏదో క్లియర్లీ చూపిస్తుంది రీడింగ్ ప్రకారంగా. సో ఇక్కడ ఏంటి, ఎందుకు ఈ పర్సన్ తిరిగి వస్తున్నారు అని అంటే, కొంతమందికి ఈ పర్సన్ మీ లైఫ్లో బాధ్యత లైక్ రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఉండడం, ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఉండడం వల్ల వీళ్ళు వాక్ అవే చేయడం, మీ లైఫ్ నుంచి కంప్లీట్లీ వెళ్ళిపోవడము. ఓకే, సో నేను మళ్ళీ first past energy, next new energy రెండు సపరేట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. యాజ్ నేను అన్నట్లు మన రీడింగ్లో మోస్ట్లీ పాస్ట్ ఎనర్జీ చూపిస్తుంది కాబట్టి నేను ఫస్ట్ దాని మీద ఫోకస్ చేస్తాను. ఓకే, సో ఈ పర్సన్ మీ లైఫ్లో ఎమో ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ లేక వాక్ అవే చేయడం అనేది చూపిస్తుంది. అంటే వెళ్ళిపోయారు మీ నుంచి. ఓకే, బాగా డిసప్పాయింట్ చేయడం, మిమ్మల్ని హర్ట్ చేసేయడము, క్వశ్చన్స్ అడిగిన ఆన్సర్ ఇవ్వకపోవడము, కొంతమందికి బాగా కోపంతో మాట్లాడడం మీతో, ఇలాంటి బిహేవియర్ ఏదో చూపించినట్లు చూపిస్తుంది అనమాట. సో అలా ఈ పర్సన్ వాక్ అవే చేశారు మీ నుంచి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, వీళ్ళు ఈ పర్సన్ ఎప్పుడైతే మీరు లైక్ you know efforts చూపించండి, లైక్ వర్క్ చేద్దాము ఇద్దరం కలిసి, let's say నేను ఒక ఎగ్జాంపుల్ పార్ట్నర్ అవుతాను, ఇంట్లో కిడ్స్ ఉన్నారు, కలిసి మనము వర్క్ చేసి బాగా చూసుకుందాము, ఇంప్రూవ్ అవుదామని అంటే, లైక్ నాకు ఇదంతా ఇష్టం లేదు, let's let it go అని చెప్పేసి వెళ్ళిపోవడం అనమాట. జస్ట్ నేను అది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రం ఇస్తున్నాను అంతే. ఓకే, ఇక్కడ చూపించట్లేదు బట్ చేస్తున్నాను, చెప్తున్నాను. సో ఇలా సంథింగ్ ఏదో ఎమోషన్స్కి రిలేటెడ్ ఈదర్ మీ మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది ఇవ్వకుండా వెళ్ళిపోవడం అనమాట. ఓకే, వర్క్ చేయాలంటే ఎఫర్ట్స్ చూపించకుండా కొలాబరేట్ చేయడం ఇష్టం లేక మూవ్ అయిపోయి వీళ్ళ మొత్తం ఫోకస్ ఈదర్ మనీ మీదనో లేకపోతే ఇంకా వేరే ఆల్టర్నేట్ ఎనర్జీస్ మీదనో వీళ్ళ ఫోకస్ పెట్టడము అన్నది చూపిస్తుంది అనమాట. సో దానివల్ల కూడా ఈ పర్సన్ లైక్ వెళ్ళిపోవడము, మీ లైఫ్ నుంచి దూరం అవ్వడము, మీతో మే ఈదర్ మినిమం కాంటాక్ట్ లేకపోతే నో కాంటాక్ట్ అనేది మెయింటైన్ చేసిన ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కొంతమందికి ఈ పర్సన్ లైక్ రిటర్న్ అయ్యే పర్సన్ ఏంటి అని అంటే స్టెబిలిటీ మెయింటైన్ చేయలేకపోయారు మీతో. ఓకే, మనీ పరంగా కూడా వీళ్ళకి ఇష్యూస్ ఉండి కూడా వెళ్ళిపోవడము. అండ్ వెరీ ఫ్యూ, చాలా తక్కువ మంది కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఒక ఫెమినైన్ ఎనర్జీ వల్ల కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండడం కంటే మూవ్ అవ్వడం బెస్ట్ అని చెప్పేసి వాక్ అవే అయ్యింది చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ ఎనర్జీస్ అంతా ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకు ఈ పర్సన్ మళ్ళీ మీ రిటర్న్ ఎందుకు రావాలనుకుంటున్నారు అని అంటే, వీళ్ళు ఎమోషనల్లీ వాక్ అవే చేయడం వల్ల, రెస్పాన్సిబుల్ తీసుకోకుండా మిమ్మల్ని హర్ట్ చేయడం వల్ల ఇక్కడ the hermit ఎనర్జీతో వాళ్ళకు పెయిన్ అనేది కాజ్ అవుతుంది, రైట్? ఆలోచిస్తున్నారు, స్పెషల్లీ నైట్ టైమ్స్ ఎక్కువగా థింక్ చేయడము, అసలు ఎందుకు వీళ్ళు మీతో ఆన్ డిస్ఆనెస్ట్గా ఉన్నారు, ఎందుకు సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయలేదు, ఒక జస్టిస్ అనేది తీసుకొచ్చింటే బాగుండు కదా, ఒక స్టెబిలిటీ మెయింటైన్ చేసింటే బాగుండు కదా కనెక్షన్లో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో అందుకనే ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ రిటర్న్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఒక చిన్న ఎఫర్ట్ ఉంది వీళ్ళది, ఏదో చూపించాలి, నేను వర్క్ చేయగలుగుతాను, కొలాబరేట్, మీరైతే ఎక్స్పెక్ట్ చేశారు రైట్, చాలా పెద్దదైతే కాదు, చిన్నది, లైక్ వర్క్ చేయాలి మీతో పాటు ఈ ఈ కనెక్షన్లో, మీరు వర్క్ ఏరియా వర్క్ ఏరియాలో కనుక ఈ పర్సన్ వస్తేను వర్క్లోను కొలాబరేట్ చేసి ఒక టీమ్ లాగా ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన ఉంది. అండ్ ఆ స్టెబిలిటీ తీసుకొని రావాలి అండ్ గ్రోత్, మంచి like you know balanced growth ఉండాలి లైఫ్లో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో తిరిగి రావాలి అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో అందుకు అది కూడా ఎందుకు మెయిన్ ఇక్కడ వచ్చేసి మనకు the wheel of fortune చూపిస్తుంది. సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్లో కొంతమందికి ఈ పర్సన్ వేరే ఆప్షన్స్ ఉంది, వేరే వాళ్ళు ఉన్నారు ఇంకా లైఫ్లో అన్న దాంతో కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. సో అందుకే తిరిగి వస్తున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్, అది ఏ విధంగానే జరిగే ఛాన్సెస్ అనమాట, మనము ఎక్స్పెక్ట్ చేయలేము అది. సో అందుకని వీల్ టర్న్ అయ్యింది అని అంటే టర్న్ అయ్యి ఆగిపోతుంది, అది మళ్ళీ టైం వచ్చినప్పుడు మళ్ళీ తిరగడం అలా అనమాట. సో టర్న్ అయ్యింది అని అంటే హ్యూజ్ చేంజెస్ అనేవి మన లైఫ్లో జరుగుతుంది. అది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను రైట్, మనకు న్యూ మూన్ ఇంకా ఫుల్ మూన్ ఎనర్జీస్ వచ్చినప్పుడు డెఫినెట్లీ ఏదో ఒక చేంజ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు అంతే అది. ఓకే, అది వన్ సార్ట్ ఆఫ్ సైకిల్ అనమాట, repeated like fifteen fifteen days cycle right. One మంత్లో మనం టూ మేజర్ చేంజెస్ చూడొచ్చు. అలాంటిదే మనకు నేను సీజన్స్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటాను. లీబ్రా సీజన్లో మనం ఇప్పుడు ఉన్నాము, రిలేషన్స్కి సంబంధించి చూడండి, అందుకే ఇది. ఓకే, సీజన్స్కి సంబంధించినప్పుడు అప్పుడు ఆ చేంజెస్ మనం చూస్తాము, అప్పుడు కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది రిఫ్లెక్ట్ లైక్ వచ్చే ఛాన్సెస్. అండ్ మేజర్ చేంజెస్ మనకి ఇప్పుడు solar eclipse energies right, six మంత్స్కి ఒకసారి వచ్చినప్పుడు అది ఇంకా పెద్ద చేంజెస్, పెద్ద ఇంపాక్ట్ జరిగే ఛాన్సెస్. సో అలాంటివి జరిగినప్పుడు ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది మూవ్ అవ్వడము, మనం పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకోవడము, గుడ్ ఆర్ బ్యాడ్ అనేది రెండు ఈ టైంలో చూస్తామన్నమాట. సో అందుకనే ఇప్పుడు మనం రిలేషన్షిప్ టైంలో ఉన్నాము అంటే లీబ్రా సీజన్ ఆల్రెడీ నేను అక్టోబర్ రీడింగ్లో చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. ఓకే, జస్ట్ కొంచెం బ్రీఫ్గా చెప్తాను ఇప్పుడు. సో అందుకని రిలేషన్స్కి సంబంధించి చాలా చాలా థింకింగ్ అనమాట. సో బాధపడుతున్న వాళ్ళు, వద్దు అని వెళ్ళిన వాళ్ళు, చిన్న పనులు చేయకుండా రెస్పాన్సిబిలిటీ తీసుకున్న వాళ్ళు వెనక్కి వచ్చే ఛాన్సెస్ ఈ సీజన్లో మనము అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, సో యా అందుకని అనమాట ఈ పర్సన్ చిన్న ఎఫర్ట్స్ అయినా చూపించాలి అని చెప్పేసి వస్తున్నారు. అండ్ అదొకటే కాదు, వీళ్ళకి వీళ్ళ లైఫ్లో వీళ్ళు ఇక్కడ చెప్పాను రైట్, the hermit ఎనర్జీతో చాలా డామినేటింగ్ అన్నీ తెలుసు అని చెప్పేసి, బట్ వీళ్ళ లైఫ్లో ఈ పర్సన్కి అవతల వాళ్ళు లైక్ వే వేరే వాళ్ళు అంతగా వాల్యూ ఇచ్చినట్టు చూపించలే చూపి ఇవ్వలేదు, అందుకే తిరిగి రావడానికి ట్రై చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో అది మీ మీ దగ్గర నుంచి మిస్ అవ్వడం, అది ఆ ఇంపార్టెన్స్, అందుకని. సో ఇప్పుడు న్యూ ఎనర్జీది మాట్లాడదాము. ఒకవేళ న్యూ పర్సన్ అయితే ఎందుకు వస్తున్నారని. న్యూ పర్సన్ మీకు వర్క్లో చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది, పరిచయం అయ్యే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి, కొలాబరేట్ చేయడం, మీరు టీం వర్క్ అని చెప్పేసి ఆల్రెడీ ఇక్కడ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను, రైట్? ఇప్పుడు వీళ్ళు మీకు సమ్ సార్ట్ ఆఫ్ హెల్ప్ కోసమే వస్తున్న పర్సన్. ఇక్కడ మనకి చూడండి ఒక్క కప్ ఎనర్జీ కూడా రాలేదు ఈ రీడింగ్లో, ఒక ఎయిట్ ఆఫ్ కప్స్ తప్ప. అంటే డెఫినెట్లీ ఈ రీడింగ్ ప్రకారంగా ఏంటి అని అంటే కొత్త ఎనర్జీ ఎంటర్ అయ్యే పర్సన్ లవ్కి సంబంధించి, రొమాంటిక్ బిల్డ్కి సంబంధించి అయితే మాత్రం మనకి చూపించట్లేదు. సమ్ సార్ట్ ఆఫ్ హెల్ప్ కోసం మీ లైఫ్లో మీకు ఏదో టీచ్ చేయడానికి స్పిరిచువల్ అసెన్షన్కి వస్తున్న పర్సన్ కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి రెండు అయి ఉండొచ్చు, పాస్ట్ పర్సన్ న్యూ పర్సన్ ఇద్దరు కలిసి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది, అలా కూడా ఉండొచ్చు. Okay, and same gender opposite gender కూడా ఉండొచ్చు. ఎనర్జీస్ రెండు ఎనర్జీస్ రిఫ్లెక్ట్ లైక్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఎందుకంటే నాకు తెలుసు అది మనము ఒక రీడింగ్ చూసినప్పుడు మనం ఆపోజిట్ జెండరే మోస్ట్లీ రెజొనేట్ చేసుకోవడానికి ట్రై చేస్తాము, అందుకే నేను అది ఎక్స్ప్లెయిన్ అక్కడ చెప్పాను. ఓకే, సో యా ఈ కొత్త పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఏంటి అని అంటే ఒకవేళ మీరు ఎమోషనల్లీ హర్ట్ అయిపోయి ఇప్పుడు నేను రైట్ వాక్ అవే చేశారు సమ్వన్, మీరు ఎమోషనల్లీ హర్ట్ అయిపోవడము, మీరు మీ హ్యాపీనెస్ గురించి వెతుకుతూ ఉంటే ఎలా ఈ హ్యాపీనెస్ని మీ లైఫ్లో తెచ్చుకోవాలి, ఏం చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు ఉంటారు అండ్ స్టెబిలిటీ వస్తుందని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ పర్సన్ న్యూ పర్సన్ ఎంటర్ అయ్యి మీతో కొలాబరేట్ చేసి some sort of valuable lessons హ్యాపీనెస్కి సంబంధించి, మీ లైఫ్కి సంబంధించి, హీలింగ్కి సంబంధించి టీచ్ చేసే ఛాన్సెస్ ఉందన్నమాట. సో అందుకని ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యేది ఛాన్సెస్ ఉంది. And very very strong spiritual growth ఇక్కడ ఈ న్యూ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయిన వెంటనే ఎన్నో తెలియని లెసన్స్ మీకు తెలియడము, నేర్చుకోవడము, లైక్ you know మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ అదొకటే కాదు, ఈ పర్సన్ మీకు సమ్ సార్ట్ ఆఫ్ మనీ పరంగా కూడా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉంది. మనీ, గ్రోత్, ప్రాస్పరిటీ, ఇంకా అబండెన్స్, లైక్ మీరు ఏదైతే ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారో మనీ పరంగా సడన్లో వచ్చేసి కొలాబరేట్ అయ్యి మీతో ఒక ఒకసారిగా మీ ఇన్కమ్ని ఇలా పైకి తీసుకుని వెళ్ళిపోవడం, లైక్ మంచి ప్రాఫిటబుల్గా తీసుకుని వెళ్ళే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉందన్నమాట. సడన్ మేనిఫెస్టేషన్ అని మీరు చెప్ అన్న అన్నట్లు కూడా చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళు జస్ట్ కొంతమందికి ఏంటంటే వీళ్ళు ఇలా వచ్చేసి ఒక ఒకసారి అలా వచ్చేసి వెళ్ళిపోవడం. నేను ఇక్కడ ఒక చిన్న చిన్న థింగ్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినొచ్చు, వద్దనుకున్న వాళ్ళు మీరు స్కిప్ చేసేయచ్చు. ఈ పర్సన్కి ఇలాంటి వాళ్ళు వస్తారని చెప్తున్నాను, రైట్? సో నేను వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీకు తెలుస్తుంది నేను ఏం చెప్తున్నాను అని చెప్పేసి అర్థమవుతుంది. సో నేను ఫిట్నెస్ ఫీల్డ్లో ఉన్నాను, నాకు చాలా ఇష్టం ఫిట్నెస్ అంటే, ఓకే. బట్ నాకేంటి అని అంటే దాని కొన్ని ఇయర్స్ ముందు ఆ పాత్లో ఎలా వెళ్ళాలో తెలియదు నాకు, ఓకే, ఎలాంటి ఆప్షన్ లేదు. సో కానీ ఏమైంది అని అంటే తెలియకుండా నాకు సమ్ సార్ట్ ఆఫ్ ప్లేస్లో ఒక పర్సన్ నాకు పరిచయం అయ్యారనమాట. ఆ పర్సన్ ఫిట్నెస్ ట్రైనర్ యాక్చువల్లీ, నాకు కూడా తెలీదు. పరిచయం అయింది రెండే రెండు రోజులు, జస్ట్ ఊరికే, అది కూడా నార్మల్గా మనం షాప్స్లో అలా మాట్లాడతాం రైట్, ఆ విధంగా. ఆ పర్సన్తో టూ డేస్ జస్ట్, ఎక్కువేం మాట్లాడలేదు, జస్ట్ నార్మల్గా ఏంటి ఏం చేస్తున్నారో తెలుసుకునేది నడుస్తుంది అనమాట. ఆ పర్సన్ నాకు తెలియకుండా ఫిట్నెస్ కోర్సెస్కి సంబంధించి నేను అందులో వెళ్ళాలి అనుకుంటున్నాను, బట్ చూడండి ఫిట్నెస్ కోర్సెస్కి సంబంధించి ఏ సర్టిఫికేషన్ చేస్తే ఏంటి అని చెప్పేసి దాని గురించి మొత్తము ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అంటే ఈ కోర్సెస్ అంతా ఉంటుంది, మీరు ఇక్కడ చేస్తే బాగుంటుంది, అక్కడ చేస్తే బాగుంటుంది అన్నట్లు పరిచయం అయ్యారనమాట. ఆ తర్వాత ఆ పర్సన్ నా లైఫ్ నుంచి డిసప్పియర్ అయిపోవడము కంప్లీట్లీ. కానీ నేను నా పాత్ మాత్రం చూస్ చేసుకొని అక్కడ నుంచి సర్టిఫికేషన్ చేయడము, ఇలా లైక్ కంప్లీట్లీ ఆ ఫీల్డ్లోకి అనేది ఎంటర్ అయిపోవడము, రీసెర్చ్ చేయడం, ఇదంతా జరిగిందనమాట. సో మీరు ఇక్కడ నోటీస్ చే చేయాలి అని అంటే ఆ పర్సన్ రొమాంటిక్గా రాలేదు, ఒక ఫ్రెండ్ లాగా రాలేదు, దేనిలాగా రాలేదు, అసలు సంబంధమే లేదు. బట్ ఆ పర్సన్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం నాకు లైఫ్లో హెల్ప్ అయింది. సో నేను అదనమాట చెప్పేది ఇక్కడ. సో మనము ప్రతి ఒక్క వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు ఏదో అడ్వాంటేజ్ తీసుకోవడానికి వస్తున్నారు అనుకోవడం కంటే దాని నుంచి మనకి ఏదో గ్రోత్ ఉందని తెలుసుకొని ముందుకు వెళ్తే చాలా బెస్ట్. అది చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే మీకు కూడా ఈ నాకు అది జరిగిన వెంటనే చాలా చేంజెస్, అసలు complete change, of course right, huge change వచ్చింది నెక్స్ట్ సిక్స్ మంత్స్లో. సో ఇక్కడ కూడా అలాంటిది అనమాట. సో మీకు ఈ పర్సన్ సింపుల్గా వచ్చి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో చాలా అబండెన్స్ మీకు ఆ ప్లేస్కి రీచ్ చేయించే విధంగా హెల్ప్ చేసి కూడా వెళ్ళిపోయే పర్సన్ కూడా అయి ఉండొచ్చు అనమాట. ఓకే, సో ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఈ రీడింగ్లో సైన్స్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను. వెరీ వెరీ స్ట్రాంగ్, మనీ పరంగా కూడా వస్తుంది కాబట్టి మనకి ఇక్కడ మటీరియల్ ఎర్త్ సైన్స్ చూపిస్తుంది. వచ్చేసి ఏంటి అని అంటే టారస్ వృషభ రాశి, వర్గో కన్యా రాశి, క్యాప్రికాన్ మకర రాశి, ఈ సైన్స్. ఓకే, లీబ్రా తులారాశి, ఏరీస్ మేషరాశి, అక్వేరియస్ కుంభరాశి, స్కార్పియో వృశ్చిక రాశి. సో ఈ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఏ ఎవరైనా సరే జస్ట్ వచ్చినప్పుడు మీరు వెంటనే జడ్జ్మెంట్ చేసుకోకుండా ప్రశాంతంగా విని ఎందుకు అని చెప్పేసి మీకు ఏదైనా హెల్ప్ అవుతుందా, ప్రతి ఒక్కదానికి రీజన్ ఉంటుంది లైఫ్లో అని చెప్పి ఆలోచించుకొని మీరు ముందుకు వెళ్తే మీకు చాలా చాలా బెనిఫిట్ అవుతుందన్నమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవన్నీ మెసేజెస్. ఇంకోటి ఏంటంటే మనం నెక్స్ట్ లీబ్రా, నెక్స్ట్ మనం స్కార్పియో సీజన్లోకి ఎంటర్ అవుతున్నాము.
మన ఛానల్ కూడా స్టార్ట్ చేసిన స్కార్పియో సీజన్లోనే. ఎనీవే నేను దాని గురించి నెక్స్ట్ సీజన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Be prepared. చాలా చాలా స్ట్రాంగ్ సీజన్ స్కార్పియో సీజన్ వచ్చేసి ఈ ఇయర్, దాని గురించి మనం మాట్లాడదాం. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. మీరు మెసేజెస్ ఎవరు ఎంటర్ అయినా సరే, ఏంటి అయినా వచ్చినా సరే పాజిటివ్గా తీసుకొని మీ బెనిఫిట్గా మీరు ఎలా హెల్ప్ చేసుకుంటారు మీకు అని చెప్పేసి తీసుకొని ముందుకు వెళ్ళండి. అది చాలా హెల్ప్ అవుతుంది లైఫ్లో, రైట్? సో ఎనీవే ఈ రీడింగ్ మీకు హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you the next reading. Bye for now. Take care.